అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదో వచనం, నా కృప నిన్ను విడిచిపోదు. దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడంటే, నా కృప ఎప్పటికీ కూడా నిన్ను విడిచిపోదు అని చెప్తున్నాడు అనమాట. అంటే జనరల్గా నువ్వు ఒకప్పుడు లోకంలో ఉన్నావు కదా, లోకంలో జీవించావు కదా, దేవుడు అని లెక్క పక్క లేదు నీకు అప్పుడు. నిజమైన దేవుడు ఎవరు, సృష్టికర్త ఎవరు నువ్వు తెలుసుకోలేదు అప్పుడు కదా, అప్పుడు ఆలోచించలా. కానీ ఒక సమయం వచ్చింది, దేవుడు నిన్ను దర్శించాడు, ఆయన సువార్తని నీ యొద్దకు పంపించాడు. ఒకవేళ మొదట నువ్వు నిర్లక్ష్యం చేసినా కూడా, ఏ ఏముంది లేని పట్టించుకోకపోయినా కూడా తర్వాత తర్వాత నీకే ఆలోచన కలిగింది, దేవుడు ఆలోచన కలిగించాడు. నువ్వు కరెక్ట్ చూద్దాం అని చెప్పేసి దేవుని దగ్గరకు వచ్చావు, ఆయన్ని వెతికావు, ఆయన గురించి తెలుసుకున్నావు, రక్షణ పొందుకున్నావు, మారు మనసు పొందావు కదా. దేవుడు నువ్వు అన్యుడిగా ఉన్నప్పుడే, దేవుని నమ్ముకున్నప్పుడే ఆయన కృపను నీకు దూరం చేయలేదు. ఇన్ కేస్ ఆయన నీపైన అప్పుడు కూడా కృప చూపుకున్నావు అంటే ఇప్పుడు నువ్వు ఉండేవాడు కాదేమో, ఉండేదాను కాదేమో కదా. సో దేవుడు మొత్తానికైతే నిన్ను రక్షించుకున్నాడు, రక్షణ మార్గంలోకి వచ్చేసాడు. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, నా కృప నిన్ను ఎప్పటికీ కూడా విడిచిపోదు. నువ్వు నన్ను నమ్మనప్పుడే నువ్వు నాకు శత్రువుగా ఉన్నావు. ఎప్పుడు అంటే లోకంలో ఉన్నప్పుడు, అన్యుడిగా జీవించినప్పుడు. ఎందుకు శత్రువు అంటే అనేక పాపాల్లో మునిగి తేలుతున్నావు, నాకు వ్యతిరేకమైన పాపాలు చేస్తూనే ఉన్నావు, నేను వద్దన్న కూడా చేస్తూనే ఉన్నావు, నేను పిలిచినా కూడా నువ్వు పట్టించుకోలేదు, నన్ను లెక్క కూడా చేయలేదు నువ్వు. కొన్ని సందర్భాలు చాలామంది నన్ను దూషించారు, మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడారు. అయినా కూడా అప్పుడు నేను సహించాను, మిమ్మల్ని భరించాను. అప్పుడు కూడా నా పైన, అప్పుడు కూడా మీరు నన్ను ఎంత నోటికి వచ్చినట్టు మాట్లాడినా నా కృప మీకు దూరం చేయలేదు, నా కృప మీ పైన అలాగే ఉంచాను. అందుకే మీరు ఈరోజు రక్షణ పొందారని దేవుడు చెప్తున్నాడు. సో ఇప్పుడు నువ్వు రక్షణలోకి వచ్చేసిన తర్వాత ఏం జరిగినా కూడా పొరపాటును కూడా ఆయన కృప దూరం చేయడు. Praise the lord. అది దేవుడు చెప్తున్నాడు అనమాట. మొత్తం వచనం అంతా చూసుకుంటే, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు అని వాక్యం చెప్తుంది. దేవుడు నీ పట్ల జాలిపడుతున్నాడు, దేవుడు నీ పట్ల కనికరం చూపుతున్నాడు. అందుకే సమాధాన విషయమైన ఆయన నిబంధన ఎప్పటికీ తొలగిపోదు. దేవుడు నీ పట్ల కృప చూపక మానడన్నమాట. Praise the lord. నువ్వు ఏ తప్పు చేసినా నువ్వు ఏ తప్పు చేసినా ఏ పాపం చేసినా, ఏ మిస్టేక్ చేసినా, దేవునికి విరుద్ధంగా ఉన్నా, దేవునికి వ్యతిరేకంగా ఉన్నా, నువ్వు ఎలా ప్రవర్తించినా కూడా ఆయన కృప నీపై నుండి ఆయన తొలగించడు. ఎందుకంటే ఒకవేళ నువ్వు దేవుణ్ణి నమ్ముకొని మొదట్లో బాగుండి తర్వాత తర్వాత శరీరానుసారంగా మారిపోయి నీ ఇష్టానుసారంగా ప్రవర్తించి దేవుణ్ణి బాధిస్తున్నావేమో, దేవుణ్ణి దుఃఖిస్తున్నావేమో, దేవునికి ఆయాసకరమైన జీవితం జీవిస్తున్నావేమో. నువ్వు మారిపోయావు, నీ ఆలోచనలు మారిపోయినాయి, కానీ ఆయన మారలేదు. Praise the lord. ఆయన నిన్న నేడు నిరంతరం ఎల్లప్పుడూ కూడా ఒకే రీతిగా ఉండేవాడు, మార్పు లేని దేవుడు ఆయన. Praise the lord. కాబట్టి ఆయనలో ఎప్పటికీ మార్పు రాదు, నీలోనే మార్పు వస్తుంది. అయినా కూడా ఆయన ఏం చెప్తున్నాడంటే, ఉండలే, నా కృప నిన్ను ఎప్పటికీ విడిచిపోదు అని చెప్తున్నాను అనమాట.
Praise the Lord. చూడండి, దేవుడు మన పట్ల అంత కృప చూపేటప్పుడు మనం కూడా జాగ్రత్తగా ఉండాలి కదా, భయము భక్తితో ఉండాలి కదా. అంతలా మనల్ని ప్రేమించే దేవుడు ఎవరు? మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడండి. ప్రాణం పెట్టి ఆయన రక్తాన్ని వెలగా పెట్టి మనల్ని కొనుక్కున్నాడు. లేకపోతే మనకి ఈ పరలోక రాజ్యం అర్హత లేదు. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుడు నీ పట్ల ఎంతగానో కృప చూపుతున్నాడు. నువ్వేమో ఇంకా మందని, సిగరెట్లని ఇలా అడ్డమైనవన్నీ చేస్తున్నావు, సినిమాలు సీరియల్స్ అని చెప్పి తిరుగుతున్నావు, నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నావు. అది మంచిదే అంటారా? ఒకసారి ఆలోచించండి. కనీసం అట్లీస్ట్ ఒక రోజున కనీసం కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నావా? బైబిల్ తీసుకొని చదువుకుంటున్నావా? దేవుడు నాతో ఏం మాట్లాడతాడు? దేవుడు ఈ గ్రంథాన్ని నాకు ఇచ్చాడు, ఈ ప్రేమ లేఖ నాకు ఇచ్చాడు కదా, ఇందులో ఏముందో చూద్దామని ఒక్క రోజున కనీసం బైబిల్ తెరిచావా? ఆలోచించుకోవాలి. Praise the Lord. ప్రతిరోజు కూడా మనము సినిమాలు సీరియల్స్ని మానము, మందు సిగరెట్లు ఇలా వ్యర్థమైన అలవాట్లు వాటిని మాత్రం మానలేము. కానీ ప్రార్థించడం మానేస్తాం, బైబిల్ చదవడం మానేస్తాం. కానీ దేవుడైతే ఏం చెప్తున్నాడు? మీరు అన్ని చేసినా కూడా ఆయన ఒకే మాట చెప్తున్నాడు, ఏమంటే నా కృప నిన్ను విడిచిపోదు అని. అంత ప్రేమ చూపే దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు మనం ఆయనకి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, లేకపోతే సినిమాలు సీరియల్స్ మందు సిగరెట్లను వీటికి ఇవ్వాలా, లోకానికి ఇవ్వాలా చెప్పండి కదా. లోకం మనల్ని నాశనం చేస్తుందండి, లోకం మనల్ని నరకానికి ఈడ్చుకెళ్తుందండి. కానీ దేవుడైతే మన కొరకు ప్రాణం పెట్టాడు, మనల్ని పరలోక రాజ్యానికి నిత్య రాజ్యానికి చేర్చాలని ఆశపడుతున్నాడు. మరి మనం ఆయనకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా. దేవునితో పాటు మనం యుగ యుగములు అక్కడ జీవించాలనుకుంటున్నాడు దేవుడు అని కోరుకుంటున్నాడు దేవుడు. మరి దేవుడు అంత గొప్ప ధన్యత మనకి ఇచ్చినప్పుడు మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా దేవునికి. ఒకప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? అణగారిన స్థితిలో ఉంటివి. కానీ దేవుడు నిన్ను ఎంత గొప్ప స్థితిలోకి తీసుకొచ్చి పెట్టాడు. మరి అది మర్చిపోయి కృతజ్ఞతాహీనతను కలిగి నువ్వు ఎలా జీవిస్తున్నావు? అలా చేయడం మంచిది కాదు కదా. ఇప్పటికి కూడా దేవుడు నీ పైన కృప చూపుతున్నాడు. ఇప్పటికైనా మార్చుకో, ఇప్పటికైనా సరి చేసుకో, ఇప్పటికైనా రా, తిరిగిరా ఆయన దగ్గరకు వచ్చి, తండ్రి అవును నిజమే, వాస్తవమే, ఈ వాక్యం విన్న తర్వాత నాకు అర్థమైంది, నేను ఎంత పెద్ద తప్పు చేశాను, చేస్తున్నాను, నన్ను మన్నించండి తండ్రి. నిజమే, నా జీవితంలో మీరు అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేశారు. ఇప్పటికి కూడా నా నా పైన మీ కృప తొలగిపోదని మీరు చెప్తున్నారు. అందుని బట్టి కృతజ్ఞతలు తండ్రి. ఇంక నేను ఎప్పుడు అలా చేయనయ్యా. ప్రతిరోజు కూడా టీవీలు, సినిమాలు, సీరియల్ అన్నీ పక్కన పెట్టేస్తాను, మందు సిగరెట్లు అవన్నీ పక్కన పెట్టేస్తాను, లోకాన్ని పక్కన పెట్టేస్తాను. ప్రతిరోజు నేను ప్రార్థించుకుంటానయ్యా, వాక్యం ధ్యానించుకుంటానయ్యా, మీతో సహవాసం చేస్తానయ్యా. దయతో నన్ను మన్నించండి అని దేవుని పాదాలు పట్టుకో. Praise the Lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీ వందనాలు, స్తోత్రాలు. కృప కలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నా కృప నిన్ను విడిచిపోదు అని తండ్రి మాకు వాగ్దానం చేసినందుకు స్తోత్రాలు. ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమే ప్రభా, మేము మీకు ఎంత ఆయాసకరమైన జీవితం జీవిస్తున్నా, మిమ్మల్ని ఎంత విరుద్ధంగా ప్రవర్తిస్తున్నా తండ్రి, మా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నప్పుడు కూడా తండ్రి మా పట్ల నిత్యము కృప చూపుతున్నందుకు స్తోత్రాలు. నిజమే, మొదట ప్రారంభించినప్పుడు ఆత్మానుసారంగా ఉన్నాం, కానీ తిరిగి తిరిగి చివరికి శరీరానుసారంగా మారిపోయాం. అయినప్పుడు కూడా మీ కృప మా నుండి దూరం చేయలేదు తండ్రి. అందుని బట్టి కృతజ్ఞతలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నాతో మాతో మాట్లాడారు. నేను చేసిన తప్పేందో నాకు అర్థమైందయ్యా, నేను చేసిన పొరపాటు ఏందో నాకు అర్థమవుతుందయ్యా అని ప్రభు ఎంతమంది అయితే ఉదయకాల సమయంలో మీ పాదాలను పట్టుకొని తండ్రి అడుగుతున్నారు, గోజాడుతున్నారు, క్షమాపణ కోరుతున్నారు. అయ్యా నా జీవితాన్ని మార్చండి అయ్యా, ఇక నేను ఇలా ఉండకూడదు, ఇది మంచిది కాదు, నేను పూర్తిగా మీకు లోబడాలి, నేను పూర్తిగా మీ చిత్తానుసారంగా అడుగులు వేయాలి, అలా ప్రవర్తించాలి, నాకు సహాయం చేయండి అని ఎంతమంది గోజాడుతున్నారు తండ్రి, మీ పాదాలు పట్టుకుంటున్నారు. వారందరి జీవితంలో మీరు కార్యం చేస్తాం, అద్భుత కార్యం చేయండి, ఆశ్చర్య కార్యం చేయండి తండ్రి. వారందరినీ పూర్తిగా మీ వైపుకి ఆకర్షించి దేవా మీరు చూపుతున్న కృపను బట్టి దేవా ప్రతి ఒక్కరూ మీకు విధేయులుగా జీవించాలి తండ్రి. నిర్లక్ష్యతను పక్కన పెట్టి దేవా మీకు మీకు విధేయులుగా జీవించాలి. అట్టి కృపను అందరికీ ఇవ్వమని ఈ వాక్యం ప్రతి ఒక్కరిని బట్టి మీరు జ్ఞాపకం చేసుకోమని సహాయం చేయమని మరొకసారి తండ్రి ఎంతమంది ఈ వాక్యాన్ని చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున మీరు అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని, దయవుంచి మన్నించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.